ఈ గుడ్డి వ్యక్తి పాట పాడుతూ ఆమె బ్యాగులో ఉన్న డబ్బుల కట్టని కాలితో బయటికి తీసి చెప్పు లోపల దాపెట్టుకుంటాడు. ఈ అమ్మాయి అతన్ని పొగుడుతూ అతని బొచ్చెలో ఉన్న డబ్బులు మొత్తం తీసుకుని వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి దొంగతనంగా తీసుకున్న డబ్బులని తీసుకుని జోబిలో పెట్టుకుంటాడు. వెంటనే ఇతను మైకు పట్టుకొని మళ్ళీ పాట పాడుతూ ఉంటాడు. ఈ అమ్మాయి సంతోషపడుతూ గుడ్డివాడి దగ్గర చాలా డబ్బులు కొట్టేశాను, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటుంది. వెంటనే ఈ అమ్మాయి ఆ డబ్బులని బ్యాగులో పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో ఆమె బ్యాగులో ఉన్న డబ్బుల కట్ట కనిపించదు. అది చూసి ఆ అమ్మాయి ఆశ్చర్యపోయి నా బ్యాగులో ఉన్న డబ్బులు కనిపించడం లేదు, అవి ఎక్కడికి పోయాయి అని అనుకుంటూ ఖచ్చితంగా ఆ గుడ్డివాడు నా డబ్బులని దొంగతనం చేశాడు, ఒక్కసారి అతని దగ్గరికి వెళ్ళి చూస్తాను అని అనుకుంటూ అతని దగ్గరికి వెళ్తుంది. ఈ అమ్మాయి అతని దగ్గరికి వచ్చి నువ్వు నా డబ్బులని తీసుకున్నావు కదా అని చెబుతుంది. అతను నేను నీ డబ్బులని ఎందుకు తీసుకుంటాను మేడం, అది కాకుండా నాకు కళ్ళు కనిపించవు కదా అని చెబుతాడు. అందుకు ఈమె నువ్వు నా దగ్గర డ్రామాలు చేయకు, మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వు, నా డబ్బులు నువ్వే తీసుకున్నావు నాకు తెలుసు, నా డబ్బులు నాకు ఇవ్వు అని చెబుతుంది. ఈ వ్యక్తి నిజంగానే నేను నీ డబ్బులు తీసుకోలేదు మేడం అని చెబుతాడు. వెంటనే ఈ అమ్మాయి అతన్ని కొడుతూ నువ్వు అబద్ధం చెబుతున్నావా అని అంటూ మళ్ళీ అతన్ని కొడుతుంది. అంతలోనే వేరే వ్యక్తి వచ్చి ఆ అమ్మాయితో అతన్ని ఎందుకు కొడుతున్నావు మేడం, అతనికి ముందుగానే కళ్ళు కనిపించవు కదా, మీకు కొద్దిగా కూడా జాలి లేదా అని అడుగుతాడు. ఈమె సార్ ఇతను నా డబ్బులని దొంగతనం చేశాడు, ఇతనికి కళ్ళు బాగా కనిపిస్తాయి అని చెబుతుంది. ఇతను అతనితో నీకు కళ్ళు కనిపిస్తాయా అని అడుగుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.